హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా ఈజీగా బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో, ఇలాంటి సైజ్ వచ్చినప్పుడు మనకి మెజర్మెంట్ ఎలాగ తీసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి అయితే ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసింది అండి. ఇదైతే చూడండి, ఇక్కడ డోరీస్ అయితే ఇలా పెట్టానప్పుడు ఇవి బాగా ఇట్లా నా నలిగిపోయాయి కాబట్టి ఇలా ఊపిస్తున్నాయి, కానీ చాలా బాగున్నాయండి పెట్టినప్పుడు అయితే. ఇక్కడ ఇదైతే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనము ఎయిట్ సెంటీమీటర్ క్లాత్ అయితే తీసుకున్నామండి. అంటే పీస్లలో ఉంటాయి కదా అవైతే ఇవి. ఇప్పుడు మనం బ్లౌజు నడుము సైజ్ అయితే చూసుకుందామండి. ఇక్కడ వచ్చేసి మనము ఉక్సు పట్టి నుంచి ఇలా అయితే తీసుకోవాలి. కరెక్ట్గా ఉక్సు పట్టి నుంచి ఇలా పెట్టుకొని కరెక్ట్గా లాగినట్టు పట్టుకోవాలి బ్లౌజ్ అనేది, అప్పుడే మనకి కరెక్ట్ వస్తుంది. ఇక్కడ ట్వంటీ త్రీ ఉందండి బ్లౌజ్ నడుము సైజ్ వచ్చేసి ట్వంటీ త్రీ అంటే బ్లౌజ్ అనేది చాలా చిన్న సైజు బ్లౌజు కాబట్టి ఇప్పుడు మనం ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు అయితే ఈజీగా కుట్టుకోవచ్చు అండి. రోజైతే ఒక ఐదు ఆరు కుట్టుకోవచ్చు, లేదంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇంకెక్కువైనా కుట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇది పట్టి అనేది ఒక వన్ ఇంచుకు తగ్ వన్ ఇంచ్కి అయితే మార్క్ పెట్టానండి. ఇది ఫోల్డింగ్లోకి వెళ్తుంది, మనకి పైపింగ్ వేయట్లేదు. షోల్డర్ నుంచి ఇలా మార్క్ అయితే పెట్టుకోవాలి. యాజ్ it ఈస్గా బ్లౌజు ఎలా ఉందో అలా హ్యాండ్ పొడవు అయితే ఇలా చూసుకొని మార్క్ చేసుకోవాలి యాజ్ it ఈస్గా. ఫోల్డింగ్కి అయితే ఒక ఇంచ్ అయితే పెట్టుకున్నాను నేను. ఇక్కడ టూ ఇంచెస్ షోల్డర్ నుంచి ఒక టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇప్పుడు చంక లూజ్ అయితే చూసుకుందాము. చంక లూజ్ అనేది షోల్డర్ నుంచి మనకి చంక దగ్గర కుట్ట అనేది ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఇలా లాగినట్టు పట్టుకుంటే మనకి చంక లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అలాగే హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ అనేది ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ రెండు మార్కుల దగ్గరికి ఇలా లైన్ అయితే వేసుకోవాలి. చూడండి, మనము హ్యాండ్ లూజు చంక లూజు కరెక్ట్గా పెట్టుకుంటే ఇలా మార్క్ అనేది స్ట్రైట్గా వస్తుంది మనకి. ఇప్పుడు ఇది ఫోల్డింగ్ కాబట్టి నేను ఇలా ఫోల్డింగ్ కోసం మార్క్ చేశాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే షోల్డర్ దగ్గర మనకు కుట్లకు కావాలి కాబట్టి జాయింట్ చేసాం కదా, అది వదిలిపెట్టేసి హ్యాండ్ పొడవు వచ్చేసి ఫైవ్ ఉందండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్లీగా ఫైవ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే మనం చంక లోతు అనేది కట్ చేసాం కదా, హ్యాండ్ లోతు హ్యాండ్ లోతు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ నుంచి చంక లూజ్ వరకు మాత్రమే ఇది ఇలా మార్క్ చేసుకోవాలి. కింది నుంచి కింది వరకు అయితే ఇలా కట్ చేయొద్దు. ఇది ఓన్లీ మనం టూ ఇంచెస్ మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి ఇక్కడ టూ ఇంచెస్ ఇక్కడ టూ ఇంచెస్ కరెక్ట్గా వస్తే మనకి అతుకులు అనేటివి అస్సలు పడవు ఇలాంటి బ్లౌజ్కి అయితే. అంటే పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది, నడుము సైజ్ వచ్చేసి ట్వంటీ త్రీ. ఇలా బ్లౌజ్ వచ్చినప్పుడు అయితే మనకి అతుకులు అనేటివి అస్సలు పడవండి. కొత్తగా నేర్చుకునే వారైతే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎప్పుడైనా చూపియను కదా, వే అంటే ఇంతకుముందు బ్లౌజులు ఎప్పుడు నేను చూపించలేదు కటింగు, ఇక్కడ లోతు తీయడము. ఈ బ్లౌజ్లో అయితే చూపిస్తాను చూడండి ఒకసారి.
ఇలా కట్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్ దగ్గర అస్సలు ముడత అనేది రాదండి. నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి. హ్యాండ్ దగ్గర ఎక్కడ అనేది ముడత అనేది రాదు. ఇలా కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్. ఇప్పుడు ఇక్కడ మనము మార్కు పెట్టుకున్న విధంగా టక్స్ అయితే పెట్టుకోవాలి. చంక లూజ్ దగ్గర, షోల్డర్ దగ్గర, అది సారీ హ్యాండ్ మెయిన్ దగ్గర, సెంటర్ దగ్గర, ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర మొత్తం పెట్టేసుకుంటే మనకి కుట్టేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసాయి కదా, బ్యాక్ పార్ట్ అయితే తీసుకుందాం. బ్యాక్ పార్ట్ కోసం ఇక్కడ ఆపోజిట్ సైడ్ తీసుకుంటున్నాను. మనకి ఓపెన్ అనేది మన ఆపోజిట్ ఆపోజిట్ సైడ్ ఉండాలండి, మన సైడ్ ఏమో క్లోజ్ ఉండాలి. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ చూపిస్తున్నాను. Twenty three side twenty three అండి నడుము సైజ్ వచ్చేసి. అందులో హాఫ్ చేస్తే మనకి ఇలా నాలుగు భాగాలు చేసుకుంటే ఎగ్జాక్ట్లీగా నడుము సైజ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, నాలుగు భాగాలు చేయాలి. మనకు ఎంత అయితే వస్తుందో నడుము సైజు, దాంట్లో నాలుగవ భాగం చేసి ఒక భాగం అయితే ఇలా పెట్టేసుకుంటే ఒక ఇంచ్ అయితే డాట్స్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెడుతున్నానండి. ఈ అమ్మాయి చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ ఇంచెస్ అయితే తీసుకోవట్లేదు నేను. ఇక్కడ ఒక one inch one and half inch ఖర్చు కోసం. బాగా లావు ఉన్న వాళ్ళైతే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ సన్నగా ఉంది కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు, నడుము దగ్గర డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు ఇలా పొడవైతే చూసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు కిందికి మనకు నడుము పట్టి వేసుకుంటాం కదా బ్యాక్ సైడు, దానికోసం అయితే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి మనము. పైన షోల్డర్తో సహా పెట్టేస్తాం కాబట్టి పైన అయితే అవసరం లేదు ఎక్స్ట్రా తీసుకోవడము. షోల్డర్ కరెక్ట్గా చూసుకుంటే మనకి రెండు సార్లు పెట్టుకోవాల్సిన పని అయితే ఉండదు. ఇక్కడ వీప్ కప్పు చూసుకుందాం. వీప్ కప్పు నుంచి అంటే కింద హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, ఒక పైన కూడా ఒక పావు ఇంచు మందం ఇలా వదిలేసుకోవాలి. మనకి మెడపట్టి వస్తుంది కదా, మెడపట్టి దగ్గర కావాల్సింది ఒక పావు ఇంచు అయితే సరిపోతుంది. ఇప్పుడు నడుము మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసి నెక్ కూడా చూసుకోవాలి, మనకి ఎట్లా ఉంది, కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇలా చూసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది నడుము సారీ నెక్ అనేది. చూడండి, ఇలా లాగి పట్టినట్టు పట్టుకోవాలి. షోల్డర్ నుంచి కింద వీప్ కప్పు వరకు ఇలా లాగి పట్టినట్టు పట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది నెక్ అనేది. ఇలా చూసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఇలా బ్యాక్ సైడు బ్యాక్ పార్ట్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కుట్లతో సహా పెట్టేసుకోవాలి. ఇలా సైడ్ జాయిన్ సైడ్ కోసం ఇది సైడ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి నడుము సైడు. అలాగే బ్లౌజ్ తీసేసి మనకు బ్లౌజ్ పక్కకు పెట్టేసి చూసుకున్నా కూడా అంతే ఉంటుందండి. ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ఇక్కడ వీప్ కప్ అయితే ఫోర్ ఇంచెస్ ఉంది, ఖర్చుతో కాకుండా మనకి మే కరెక్ట్ మెజర్మెంట్ అయితే ఫోర్ ఇంచెస్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది ట్వంటీ త్రీ కదా, నాలుగు భాగాలు చేస్తే మనకి ఎంత వస్తుందండి, ఫైవ్ అండ్ హాఫ్ అయితే వచ్చింది.
ఇప్పుడు షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి నడుము సైజ్ ట్వంటీ త్రీ ఉంటే ఫైవ్ ఏ పెట్టాలండి. షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి టూ మనకి ఫైవ్ ఏ పెట్టాలి కాబట్టి ఇక్కడ టూ ఇంచెస్ అయితే నెక్, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్. కింద వచ్చేసరికి డీప్ నెక్ అంటే మరీ డీప్ నెక్ కాదు, ఇది మామూలుగా ఉంటుంది. కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచాలి మనము. పైన కింద సేమ్ పెడితే నెక్ అనేది అంత లుక్ అయితే ఉండదు. చూడండి ఇక్కడ త్రీ ఇంచెస్, నెక్ వచ్చేసరికి టూ ఇంచెస్, కింద వచ్చేసరికి టూ అండ్ హాఫ్ పెట్టాను నెక్ డీప్ అనేది. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ అయితే మనం చంక డౌన్ తీసుకోవాలి. ఇలా ఇలా చంక డౌన్ తీసేసుకొని ఒక వన్ ఇంచ్ అయితే ఇలా పెడుతున్నానండి. చంక దగ్గర మార్క్ అయితే ఒక వన్ ఇంచు ఇలా పెట్టేసి ఫైవ్ అండ్ హాఫ్ అయితే హ్యాండ్ అదే చంక డౌను వన్ ఇంచ్ ఇక్కడ టూ అండ్ హాఫ్ అయితే డీప్ మనకి కింద వచ్చేసరికి నెక్ టూ అండ్ హాఫ్ తీసుకొని త్రీ ఇంచెస్ షోల్డర్, మొత్తం వచ్చేసి ఫైవ్ ఇంచెస్ మనకి షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి. ఇప్పుడు కట్ చేసుకోవాలండి. అలాగే మీకు చెస్ట్ లూజ్ కావాలంటే కూడా ఇలా చేసుకో ఇలా చూసుకోవాలి ఫ్రెండ్స్. మీరు చూడండి నేను ఎలా పట్టుకున్నాను. హుక్స్ పట్టి నుంచి ఇలా చంక దగ్గర మనకి కరెక్ట్గా కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు లాగినట్టు ఇలా పట్టుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుందండి చంక లూజ్ అనేది. ఇలా ఈ మార్క్ మొత్తం కలిపేసుకుంటే సరిపోతుంది మనకి. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా నేను చెప్తాను, మీకు ఏమైనా అర్థం కాకుంటే. కానీ ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు అయితే మనం అస్సలు వదులుకోవద్దండి, ఎందుకంటే చాలా ఈజీగా సింపుల్గా కుట్టుకోవచ్చు ఇవి. అంటే జాయింట్స్ పడితే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ జాయింట్స్ లేకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. మనకి ఎక్కడ అనేది అతుకులు అనేటివి పడవు కాబట్టి బ్లౌజ్ కూడా తొందరగా అయిపోతుంది, మనకి పెద్ద తలకాయ నొప్పి కూడా ఉండదు. ఈ జాయింట్స్ వేసే దగ్గర కొంచెం ఇబ్బంది అవుతుంది కదా ఎవరికైనా, కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ మనమైతే ఫ్రంట్ పార్ట్ తీసుకొని
ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మొత్తం ఈ విధంగా వేసుకొని మార్క్ అయితే చేసుకోవాలి. మొత్తము ఎలా ఉందో అలా యాజ్ it ఈజ్గా మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది పక్కకు పెట్టేసుకొని మనకి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ సైజ్ బ్లౌజ్ అయితే తీసుకొని దానికి ముందు మనకి హుక్స్ పట్టి దగ్గర నుంచి చూసుకోవాలి మార్క్ అయితే. కాజా పట్టి అయితే తీసుకోవద్దు మా మనకి ఫ్రంట్ పార్ట్ కోసం. షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మార్క్ చేసుకోవాలి సేమ్. ఇక్కడ నాలుగు హుక్స్ల వరకు అయితే పెట్టుకోవాలండి మనము. ఎగ్జాక్ట్లీగా నెక్ అయితే మార్క్ చేసుకొని ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి నెక్.
ఇలా నాలుగు ఉక్సుల వరకు పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు చూసారా, ఇలా అయితే మార్క్ చేసుకొని మనకి ఈ మార్క్ లోపలికే కట్ చేసుకోవాలి మనము ఎప్పుడైనా. ఇప్పుడు యాజ్ it ఈజ్గా నేను బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి ఇలా మార్క్ చేసుకోవాలి ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర. ఎందుకంటే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది, టైట్గా వస్తుంది. లేదంటే మనకి అంత నీట్గా అయితే రాదండి సేమ్ తీసుకుంటే. ఇక్కడ చూడండి, త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు పొడవు అయితే తీసుకుంటున్నాను. ఇలా వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నాను. ఎందుకంటే ఈ అమ్మాయికి అసలు చెస్ట్ అనేది ఉండదు కాబట్టి చెస్ట్ లేని వాళ్ళకి మాత్రం ఇలా తీసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువగా తీసుకుంటే అంత అయితే బాగుండదు. చూడండి, షోల్డర్ నుంచి స్ట్రైట్గా అలా అయితే మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి మనకి చంక దగ్గర త్రీ ఇంచెస్ నుంచి ఒక మార్క్ అయితే పెట్టుకుంటే మనకి చంక దగ్గర డాట్ అనేది వస్తుంది. అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర కూడా ఇలా సెంటర్కి పెట్టుకోవాలి మార్క్. ఇలా స్ట్రైట్గా తీసుకుంటే బాగుండదండి, ఇలా క్రాస్గా తీసుకుంటేనే బాగుంటుంది. స్ట్రైట్గా తీసుకుంటే ఫిట్టింగ్ అనేది అయితే రాదు మనకి. కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా తీసుకోవాలి నడుము దగ్గర. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. అదేనండి, ఏంటంటే ఇప్పుడు మనకి ముందు ఫ్రంట్ పార్ట్ దగ్గర మెయిన్ డాట్ వచ్చేసి వెడల్పు అయితే తీసుకోవద్దు చెస్ట్ లేని వాళ్ళకి. చెస్ట్ ఉన్న వాళ్ళకి వెడల్పుగా తీసుకుంటే బాగా వస్తుంది. వెడల్పు తీసుకొని అలాగే పొడవు తీసుకోవాలి. ఈ చెస్ట్ లేని వాళ్ళకి మాత్రము డాట్ అనేది చాలా చిన్నగా తీసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు పొడవు, టూ ఇంచెస్ వెడల్పు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతా డాట్స్ అయితే సేమ్ వేసుకోవచ్చు, కానీ ఈ డాటే మనకి కుదరడని కుదరాలంటే బ్లౌజు ఇదే మెయిన్ అండి ఎవరికైనా. చూసారా, ఇప్పుడు ఇలా షోల్డర్ నుంచి సగం చేసుకొని స్ట్రైట్గా ఇలా పట్టుకుంటే మనకి టక్స్ అనేది పెట్టుకోనికి వీలుగా ఉంటుంది. ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కంప్లీట్గా ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు షేప్ షేప్ పట్టీలు తీసుకోవాలి. షేప్ పట్టీలకైతే ఇక్కడ ఈ నడుం పట్టికి బాగా యూజ్ అవుతుంది. ఇలా అంచు వచ్చినప్పుడు ఇది కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో అయితే షేప్ పట్టి తీసుకోవాలి. అయితే షేప్ పట్టి అయితే ఇప్పుడు నేనైతే టేప్తో చూపించట్లేదు, బ్లౌజ్తోనే చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్లౌజ్ పో కాజా పట్టి నుంచి చూస్తున్నాను. కాజా పట్టి అయితే నేనైతే ఉక్సు పట్టి నుంచి అయితే నాలుగు అని చెప్తాను కదండి మనం కట్ చేసేటప్పుడు. ఇక్కడ షేప్ పట్టి కట్ చేసేటప్పుడు అయితే కాజా పట్టి ఉంటుంది కదా, ఆ కాజా పట్టి సైడు మూడు కాజా పట్టి వరకు అంటే మూడు కాజాల వరకు తీసుకుంటే మనకి షేప్ పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే ఈ మెథడ్ వాడతాను, అది మీకు చెప్తున్నాను చూడండి. మీరు కూడా ఒక ట్రై ఒకసారి ట్రై చేసి చెప్పండి. అలాగే ఇక్కడ షేప్ పట్టి అనేది చెస్ట్ ఉన్న వాళ్ళకి సన్నగా తీసుకోవాలి, చెస్ట్ లేని వాళ్ళకైతే వెడల్పు తీసుకోవచ్చు. ఇలా వెడల్పు తీసుకోవాలి, పొడవుగా తీసుకోవాలి.
చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇలా వెడల్పుతోని అంటే ఇట్లా పొడవు ఎక్కువగా తీసుకుంటే అయితే బాగుండదండి, వాళ్ళకి కుదరదు. చెస్ట్ లేని వాళ్ళకి మాత్రం ఇలా కట్ చేసుకుంటే బాగా కుదురుతుంది. ఈ ఇద్దరికి మధ్యలో తేడా ఉంటుంది, చెస్ట్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఈ ఫ్రంట్ దగ్గరనే బాగా తేడా ఉంటుందండి. అది ఒకటి సెట్ చేసుకుంటే మనకి బ్లౌజులు అనేది బాగా కుదురుతాయి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ కొంచెం కట్ వర్క్ లాగా వచ్చింది హ్యాండ్స్కి అయితే. ఇవి అయితే మనము ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాల్సిందే, ఎందుకంటే కట్ వర్క్ అనేది కొంచెం పెద్దగా వస్తే మనకి రివర్స్ తీసి కుట్టడానికి ఉంటుంది, కానీ ఇది అయితే అలా కాదు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ తీసేసి కొంచెం ఈ కింద ఎక్స్ట్రాలు ఉన్నాయి కదండి, ఇవంతా ఎక్స్ట్రాస్ అంతా తీసేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. అలాగే ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ అమ్మాయికి బ్లౌజ్ కాంగా కూడా ఇంకొక కొంచెం ఒక అంటే ఒక చిన్న చిన్న అమ్మాయికి బాడీ పార్ట్ అయ్యేంత పీస్ అయితే మిగిలిందండి. చూడండి చూపిస్తాను లాస్ట్లో. అంటే ఈ అమ్మాయి అనేది అంత సన్నగా ఉంటుంది కాబట్టి మనకి మిగిలింది, కానీ అదే ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే మాత్రం మిగలదండి. పొడుగు చేతులు పెట్టుకుంటే ఈ క్లాత్ అనేది అయితే మిగలదు. ఈమె హాఫ్ హ్యాండ్స్ కాబట్టి మిగిలాయి. ఇలా క్రాస్గా వేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా తీస్తున్నాను చూడండి. క్లాత్ మిగిలించాలి కదా అని నేను ఇక్కడ ఏం స్ట్రైట్గా తీయట్లేదు, పీసు క్రాస్గానే తీస్తున్నాను. అలా అయినా పీస్ అనేది మిగిలింది. ఇలా క్రాస్గా వేసుకొని అందులో అయితే మనం షేప్ పట్టీలు అనేది తీసుకోవచ్చు సైడ్కి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చుట్టూ ఉన్న క్లాత్ అంతా ఒక హాఫ్ ఇంచుతో వదులుకొని ఎక్స్ట్రా ఉన్నదైతే నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా పక్కకు పెట్టేసుకొని ఇక్కడ చూడండి ఉక్స్ మనకి షేప్ పట్టీలు అయితే ఇందులో తీస్తాను నేను. ఇందులో అయితే మనకి డోరీస్ అయితే అమ్మాయికి ఎక్కువ ఇష్టం అండి, డోరీసే ఎక్కువ అడుగుతుంది కాబట్టి డోరీస్కి అయితే నేను ఆ క్లాత్ అనేది అట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారా మనకి బాడీ పార్ట్స్కి అన్నీ కావాల్సినవి అన్నీ వచ్చేసాయి కాబట్టి మిగిలిన క్లాత్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎంత మిగిలిందో చూడండి. ఈ పీస్ అయితే మిగిలింది. ఇక్కడ అయితే మనకి బాడీకి అయితే అవుతుందండి, అంటే పెద్ద ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే అయినా సరిపోతుంది. కానీ ఈ అమ్మాయి ఇంకా చాలా చిన్నది, బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ అమ్మాయికి అయితే. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పొడవు వచ్చేసి
ఒక టెన్ ఇంచెస్ పొడవు అయితే ఉందండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా బాడీకి అయితే సరిపోతుంది కాబట్టి అది పక్కకు పెట్టేసుకొని మిగతా అదంతా ఇలా డోరీస్ కోసం అయితే నేను నీట్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు అయితే అస్సలు వదులుకోకండి. ట్వంటీ త్రీ సైజ్ బ్లౌజ్ ఇది, చాలా చిన్న సైజ్ బ్లౌజు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు అసలు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి ఫ్రెండ్స్, చెప్తాను. ఇక్కడ చూడండి, ఇది కూడా నేను కూడా అది సారీ ఇది కూడా నేనే కుట్టినాను కదా, ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. అస్సలు ఎక్కడ ముడత అనేది లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. అమ్మాయికి కూడా కొంచెం డీప్ అనేది వేస్తుంది, చాలా బక్కగా ఉంటుంది కానీ నెక్ అయితే ఇట్లా రౌండ్గా యూ షేప్ రావడం అమ్మాయికి చాలా ఇష్టం. బ్లౌజ్ అనేది ఎక్కువ శాతం నేను యూ షేపే పెడతాను కాబట్టి బాగా నచ్చుతారు. చూడండి, ఎక్కడ ముడత అనేది లేదు, గమనించండి ఫ్రెండ్స్ మీరు.